వెరపు తెలుపు నీవే గిరమే నీవెరిగియు నెరగక ఏమంటివో. వెరపు తెలుపు నీవే గిరమే నీవెరిగియు నెరగక ఏమంటివో. ఘోరపు రుధిరము కురియుగోళ్ళ నీ తోరమైనయ తొడమీద. ఘోరపు రుధిరము కురియుగోళ్ళ నీ తోరమైనయ తొడమీద. గోరంట గోళ్ళ కోమలి నిలువగ ఈ రసమందక ఏమంటివో. వెరపు తెలుపు నీవే గిరమే నీవెరిగియు నెరగక ఏమంటివో. నెత్తురు పెదవుల నీ ముఖమలరగ బిత్తరి వీడెపు పెదవులతో. నెత్తురు పెదవుల నీ ముఖమలరగ బిత్తరి వీడెపు పెదవులతో. మత్త కరిగ మన మాటలాడగా ఎత్తిన మదముననేమంటివో. వెరపు తెలుపు నీవే గిరమే నీవెరిగియు నెరగక ఏమంటివో. ఆననా రౌద్రము అట్టహాసమును పూనినా నినుగని బొమముడితో. ఆననా రౌద్రము అట్టహాసమును పూనినా నినుగని బొమముడితో. లేనగవులను అదాలింపెడి సిరితో హీనాధికములను ఏమంటివో. వెరపు తెలుపు నీవే గిరమే నీవెరిగియు నెరగక ఏమంటివో. పెద పెద యూర్పుల పేగుల జందె పుటుధరముతో నీ ఉండుచును. పెద పెద యూర్పుల పేగుల జందె పుటుధరముతో నీ ఉండుచును. చెదరిన పై ఎద చెరగుజారు సతి ఎదురెదురను నీవేమంటివో. వెరపు తెలుపు నీవే గిరమేని వెరిగియు నెరగక ఏమంటివో. చింపినెరుల నీ శిరసు ముడుచుకొని కంపముడిగి వెంకటపతివై. చింపినెరుల నీ శిరసు ముడుచుకొని కంపముడిగి వెంకటపతివై. లంపటమందుచు లక్ష్మీ సతితో ఇంపులు నెరపుచునేమంటివో. వెరపు తెలుపు నీవే గిరమే నీవెరిగియు నెరగక ఏమంటివో. వెరపు తెలుపు నీవే గిరమే నీవెరిగియు నెరగక ఏమంటివో.